శ్రమజీవుల నాయక ఓ కార్మిక జోజప్ప.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాడు శ్రామిక జీవి పునీత జోజప్ప గారి మహోత్సవం. మీ అందరికీ పునీత జోజప్ప గారి యొక్క పండగ శుభాకాంక్షలు. మార్చి పంతొమ్మిదిని పునీత జోజప్ప గారి పండగ కొనియాడతాం. మరియు మే ఒకటిని జోజప్ప గారిని శ్రామిక జీవిగా గుర్తించి మనం ఈ పండగను కొనియాడుతుంటాం. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించెదను, నన్ను వెదుకు వారికి నేను దొరుకుదును అని చెప్పబడినట్లుగా ఈనాడు శ్రామిక జీవి అయిన పునీత జోజప్ప గారి నుండి మూడు సుగుణాలు మనం ధ్యానించుకుందాం. మొదటగా దేవుని ఎక్కువగా ప్రేమించిన నీతిమంతుడు. దేవుని ఎక్కువగా ప్రేమించిన భక్తుడు ఎవరు అంటే పునీత జోజప్ప గారు. అందుకొరకే ఆయన నీతివంతమైన జీవితాన్ని కొనసాగించాడు. ఎవరెవరైతే దేవుని ప్రేమిస్తారో వాళ్ళు పాపం చేయడానికి ఇష్టపడరు. ఎవరెవరైతే దే దేవుని ప్రేమిస్తారో వాళ్ళు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటారు. ఎవరెవరైతే దేవుని ప్రేమిస్తారో వాళ్ళు దేవుని కోసం పని చేయడానికి ఎటువంటి త్యాగమైనా చేయడానికి ఇష్టపడతారు ప్రియులారా. అందుకే పునీత జోజప్ప గారు దేవుని ఉన్నతంగా ప్రేమించినందుకే దేవుడు ఆయన్ని సాకుడు తండ్రిగా ఎన్నుకున్నారు. చాలాసార్లు అనుకుంటాం, దేవుడు ఎన్నుకుంటే వీళ్ళు అష్టైశ్వర్యాలతో తొలగుతూగుతారని. అది సరి అయిన అభిప్రాయం కాదు. జోజప్ప గారిని ఎన్నుకున్నారు సాకుడు తండ్రిగా. అయినప్పటికీ జోజప్ప గారు కడు నిరుపేద జీవితాన్నే జీవించాడు. నిరంతరం ఆయన దేవుని ప్రేమిస్తూ ముందుకు సాగిపోయాడు. అందుకే ప్రేమ సహనము కలది, డంబము లేనిది, అమర్యాద కానిది, అన్నిటినీ సహిస్తుంది, భరిస్తుందని మొదటి కొరింథీయులు పదమూడు ఐదులో మనం ధ్యానిస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ జోజప్ప గారు దేవుని గాఢంగా ప్రేమించినందుకు దేవుడు ఇచ్చిన బహుమానం ఏంటంటే, నీవు నా కుమారునికి సాకుడు తండ్రిగా ఉండు అని. ఇక అంతటి గొప్ప భాగ్యాన్ని పొందిన జోజప్ప గారు తన కుమారుని, దైవ కుమారుడైన క్రీస్తు ప్రభుని చక్కగా ప్రేమించుకుంటూ ముందుకు సాగిపోయారు. ఇక రెండవ సుగుణం ఆయనలో శ్రమజీవి. దేవుడు దేవుని కుమారుడే నా తండ్రి అయినప్పుడు నేనెందుకు కష్టపడాలి అని ఆలోచించలేదు. నిరంతరం వడ్రంగి పని చేస్తూ ఆయన ప- దేవుని కార్యాలలో దైవ చిత్తానికి లోబడి ఉన్నాడు. ఎందుకంటే ఆదికాండంలో తండ్రి దేవుడే వారంలో ఆరు రోజులు పనిచేశారు. మనందరికీ ఒక ఆదర్శప్రాయంగా నిలబడ్డారు. ఈరోజు పని చేయడం అంటే మనకి ఎబ్బెట్టుగా ఉంటుంది. ఈరోజు మన కష్టపడడం అంటే బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం పనిని వేరొక రీతిగా చూస్తున్నాం. ఇంగ్లీష్లో చెప్తాడు, వర్క్ is worship అని. ఇక్కడ జోజప్ప గారి నుండి నేర్చుకోవాల్సిన సుగుణం ఏంటంటే, తన అనుదిన జీవితంలో నిరంతరం పనిని ప్రేమించేడు. అందుకే ఈనాడు శ్రామిక జీవి అయిన జోజప్ప గారి పండుగని మనం కొనియాడుతున్నాం. మనకు అప్పచెప్పిన పనులను మనం ఎంతవరకు ప్రేమను కలిగి, దేవుని మీద ప్రేమను కలిగి చేయడానికి సాయశక్తులా కృషి చేస్తున్నాము. ఏ బాధ్యత అప్పచెప్పినా దానిని భక్తితోనూ శ్రద్ధతోనూ ఎప్పుడైతే మనం చేస్తామో దేవుడు ఆశీర్వదిస్తుంటాడు, మనల్ని అభివృద్ధి మార్గంలో నడిపించడానికి ఇష్టపడతాడు. అందుకే సామెతలు ఆరు ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే పదహారో వచనంలో, సోమరి చీమలను చూసి నేర్చుకో. చీమ నుండి నేర్చుకోవాల్సిన సుగుణాలు ఏంటంటే, చీమ నిరంతరం శ్రమిస్తుంది, చీమలో పట్టుదల ఉంది, చీమ అన్ని కాలాల్లోని పనిచేస్తూ ముఖ్యంగా వర్షపు కాలంలో రెస్ట్ తీసుకుంటుంది. ఎందుకంటే బయట తరవడానికి ఇష్టపడదు. చీమకు దూరదృష్టి ఎక్కువ. చూడండి ఎన్ని సుగుణాలు ఉన్నాయో. మరి శ్రామిక జీవి అయిన జోజప్ప గారు, నా కుమారుడే, ఆ దైవ కుమారుడే నాకు అనుగ్రహించబడ్డాడు, నేనెందుకు శ్రమించాలని ఏనాడు ఆయన పని మీద సనుక్కొనలేదు, గొనుక్కొనలేదు. దేవుని ప్రేమిస్తూ దేవుని కొరకు పనిచేస్తున్నాడు. ఇక మూడవ సుగుణం ఆయనకున్న భక్తి. ఆ భక్తితోనే దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని పెంచడం మొదలుపెట్టాడు. ఎవరైతే దైవభక్తి కలిగి ఉంటారో వాళ్ళు దేవుని కొరకు దేవుని కార్యాలు చేయడానికి వెనుకాడరు. అందుకే లూకా శుభవార్త ఒకటో అధ్యాయము నలభై తొమ్మిదో వచనంలో, ప్రభు పట్ల భయభక్తులు గలవారి మీద ఆయన కరుణ తరతరముల వరకు ఉండును అంటుంది. ఆ భక్తిని కనబ తనలో అలవర్చుకున్నారు పునీత జోజప్ప గారు. మనలో ఈరోజు ఎంతవరకు భక్తి ఉంది? భక్తి ఉంటే ప్రభు కొరకు శ్రమించగలుగుతావు. భక్తి, శ్రమ, భక్తి రెండు ఉంటే ప్రభుని ప్రేమించగలుగుతావు. ఈ మూడు సుగుణాలు కార్మిక జోజప్ప గారి పండగ రోజు పూట మన మనస్సులో పదిలపరుచుకోవాలి. మొదటగా నేను దేవుని సరైన రీతిలో ప్రేమిస్తున్నానా?
రెండవదిగా, నేను ప్రభు నాకు అప్పజెప్పిన ఆ పనిని, శ్రమ శ్రమని గౌరవించి శ్రమ శ్రమించి నేను నా జీవనోపాధిని పోషించుకోగలుగుతున్నానా? నేను శ్రమించి నాకు వచ్చిన దాంట్లో దేవునికి కొంత ఇవ్వడానికి సిద్ధపడగలుగుతున్నానా? మూడవది, జోజప్ప గారిలాగా నాలో దేవుడంటే అపారమైన భక్తి ఉందా లేదా అనేది ధ్యానించుకుంటూ ఈ కార్మిక జోజప్ప గారి మహోత్సవం సందర్భంగా మీ అందరికీ మరొకసారి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నుండి ప్రేమ, శ్రమ, భక్తిని అలవర్చుకొని నిజమైన క్రీస్తు సాక్షులుగా, క్రీస్తు బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నిద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.